దళితుడిపై దాడిని ఖండించిన బిజెపి దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండేపి శ్రీధర్ బడంగపేట కార్పొరేషన్ గాంధీనగర్ నివాసి అంతేడుపుల మహేందర్ పై 3 రోజుల క్రితం అదే కాలనీకి చెందిన వ్యక్తులు విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. మహేందర్ భార్య దాడి చేసిన వారి వివరాలను తెలుపుతూ సంబంధిత పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు చేశారు. ఇప్పటి వరకు పోలీసులు ఒక వ్యక్తిని తెచ్చి అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి చేతులు దులుపుకున్నారు. అయితే రాష్ట్ర దళిత మోర్చా అధ్యక్షులు శ్రీధర్ ఎల్బీ నగర్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహేందర్ ను పరామర్శించి అనంతరం మీర్పేట్ పోలీస్ స్టేషన్ ను సందర్శించారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ 4.5 సంవత్సరాల క్రితం జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో జనరల్ సీటులో దళిత నాయకుడు మహేందర్ తనపై పోటీ చేశాడని, అతనిపై కక్షపూరితంగా స్థానిక కార్పొరేటర్ అనేక సందర్భాలలో ఇబ్బందులు పాలు చేసిండు. దొరల పాలనలో ఉన్నట్లు రాష్ట్ర పోలీసులు అనేక కేసుల్లో వివక్ష చూపిస్తున్నారు. మొన్న మంథనిలో జరిగిన బాలిక కేసు, వరంగల్లో జరిగిన ఎస్ఐ ఆత్మహత్య సంఘటనను గుర్తు చేస్తూ మహేందర్పై దాడి చేసిన ఐదుగురిపై కేసు నమోదు చేసి రిమాండ్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. లేని పక్షంలో పోలీసుల వివక్షకు నిరసనగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. న్యాయం జరగని పక్షంలో అవసరమైతే జాతీయ ఎస్సీ కమిషనర్ కు ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలోని దళిత మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు గూడూరు అంబేద్కర్, కాశీపేట శివాజీ, రాష్ట్ర అధికార ప్రతినిధి కొండ్రు పురుషోత్తం, రాష్ట్ర కోశాధికారి బచ్చిగళ్ల రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కుంటి భాస్కర్, జిల్లా కార్యదర్శి గుండె నాగార్జున బాబు, కార్పొరేషన్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి, బీజేవైఎం అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి, పోలే రాజు, చిత్రం శ్రీనివాస్, మల్లేష్, రాజేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాక్షస పాలన, రజాకార్ల పాలన గత 10 ఏళ్ల నుండి కూడా నడుస్తుంది. ఎందుకంటే కేసీఆర్ ఒక దొర, ఆ నియంత కూడా ఇప్పటికి ఇంకా కొనసాగుతుంది. ఆయన నీడలో ఉన్న వాళ్ళు కూడా అదే బాటలో నడుస్తున్నారు. ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఒక రెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, ఓ రెడ్డి కార్పొరేషన్ కావచ్చు. ఇది మొదటి నుండే ఏదైతే ఈ జనరల్లో మహేంద్ర అనే వ్యక్తి ఇక్కడ పోటీ చేసిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా అది నడుస్తున్నది. ఇది కొత్త ఏం కాదు, ఇది పథకం ప్రకారమే, ప్లాన్ ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు. ఇది ఎప్పటికైనా నాకు మోసం ఈ కార్పొరేటర్ ఇప్పుడు కాదు, రేపు అవసరం ఉంటే ఇక్కడ జనరల్ అంటే ఎమ్మెల్యే అయినా కూడా ఈయన నాకు పోటీకి వస్తాడు, ఈ కార్పొరేషన్ లో వచ్చిండి రేపు కూడా పోటీకి వస్తాడనే దానిపైన ఇది పథకం ప్రకారమే మర్డర్ చేసడానికి కుట్ర బండినని మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, మహేంద్ర అనే వ్యక్తిని వాళ్ళు గుళ్ళో కూర్చుండి పిలిచిండ్రు. ఐదుగురు ఏదైతే కంప్లైంట్లో రాసిన ఉన్నారో ఐదుగురు, ఇదేంటి బడంగంపేట కార్పొరేషన్ లోని మరి కాంటెస్ట్ కార్పొరేటర్ అయిన ఈ మహేందర్ అంటే ఈ మహేందర్ అనే వ్యక్తి ఇచ్చిన ఎస్సీ అయినా ఈ జిల్లా ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ జనరల్ సెక్రటరీ అంటే ఈ యొక్క డివిజన్, ఈ డివిజన్ కు కార్పొరేటర్ పోటీ చేసిండు, జనరల్ సెక్రటరీ. దీంట్లో మాకు జిల్లా అధ్యక్షులు, ఇద్దరు జనరల్ సెక్రటరీలు, కార్యదర్శులు అంటారు. అందులో ఈయన జనరల్ సెక్రటరీ పార్టీ పరంగా. తర్వాత ఒక దళితుడని, దళితుడు అనే దాన్ని మరి దృష్టిలో పెట్టుకొని ఇంకా ప్రజలకు వస్తున్నాడు, మాకన్నా మమేకమై ముందుకు వెళ్తున్నాడు, రేపు మాకు ముప్పు ఎప్పటికైనా ప్రమాదం అని ఇది పథకం ప్రకారమే చంపడానికి ప్రయత్నం చేసిండ్రు, నెంబర్ 1. రెండోది, మేము దళితులం. అతని పైన ఏదైతే ఇక్కడ ఉన్న కార్పొరేటరు రెడ్డి ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా బుక్ చేయాలి. లేకపోతే ఇప్పుడు మనం చూస్తున్నాం, మీరు ఆడ కూడా వచ్చిండ్రు, ఆయన అప్లికేషన్ ఇచ్చి 4 డేస్ అవుతుంది, 4 రోజుల నుండి ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. అతన్నే కొట్టిండ్రు, ఇతడే పోయి మళ్ళీ ముందుగా ఏదైతే ఉన్నాడో అప్పుడు మన అక్యూజ్ ఆయన పోయి హాస్పిటల్లో ఉన్నాడు. అంటే దీన్ని నిజంగా ప్లాన్ ప్రకారమే ఇప్పటికైనా పోలీసు వాళ్ళు బుద్ధి మార్చుకోవాలి. ఈ అధికారులు ప్రజాప్రతినిధులను మరి నువ్వు గౌరవించు, మేము వద్దంటలేము. కానీ ఎవరికి అన్యాయం జరిగింది, అతడు ఎవరు, ఏం జరిగింది, ఇప్పుడు ఒకటిసారి కాదు, ఇప్పటికి 4 టైం అటాక్ జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అతని పైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ బుక్ చేయాలి, మరి అదేవిధంగా మర్డర్ కేసు బుక్ చేయాలి. కాబట్టి 2 కేసులు బుక్ చేసి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ పక్షాన ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షంగా పోలీస్ స్టేషన్ ముంగట నిరసనలు, ధర్నాలు చేయబడుతుంది. నేను ఇప్పటికే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లకు ఇస్తున్నాను, మీకు అన్యాయం జరుగుతూనే మీరు పట్టించుకోవట్లేరు. ఏంది పంది పంది ఏంది పులి పులి పిల్లలు తిన్నట్టే మొన్న గతంలో ఒక జరిగింది, ఒక మహిళా పోలీస్ అనేది మన మంతిన్లో ఒక మహిళా కానిస్టేబుల్. ఇది కొత్త కాదు, మీ పద్ధతి కూడా మార్చుకోండి. ప్రజలకి అన్యాయం కాకుండా మీకు కూడా మీకే పులి పులి తిన్నట్టే ఒక మహిళా పోలీస్ స్టేషన్ పైన అత్యాచారం జరిగితే ఆయన నామ మాత్రం సస్పెండ్ చేసిండు. అతన్ని పూర్తిగా బాధ్యత అంటే ఆయన పదవుల నుంచి తొలగించి ఇవ్వాలి. అదే కాదు, మొన్న ఖమ్మం అశ్వరావుపేటలో ఒక ఎస్ఐ ఇట్లాంటి సిఐ టార్చర్ భరించలేక ఆయన మందు తాగి చనిపోయాడు. అంటే మీరు కాపాడుకోలేకపోయినా ప్రజలను కాపాడలేకపోతారు, ఎందుకు మీకు ఉద్యోగాలు? అంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి కొమ్ములు కాచుడు, ప్రజాప్రతినిధులు లేకుంటే వాళ్ళ కొమ్ములు కాచుడేనా? మీరు చదువుకున్న చదువు ఏంటిది, మీ విద్య ఏంటిది, మీరు ఏం చేయాలి? అది మరిచిపోయి మీకు మీరే బలి అవుతున్నారు, సామాన్య ప్రజలను బలి చేస్తున్నారు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే, ఇప్పటికి 2 రోజులైంది, ఇంకా 24 గంటలు టైం ఇస్తున్నాం. మీరు వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపకపోతే మీ పైన ఎస్సీ కమిషనర్ కు ఫిర్యాదు చేయడానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షంగా సిద్ధంగా ఉన్నాం.
भारत माता की बीजेपी।
జై.